మీ అవ్వోళ్ళ అయ్య ఏం చేస్తుండే?
టాంగ కొట్టేది మా తాత.
టాంగా కొట్టేది అంటే గుర్రాలతోట?
గుర్రం.
గుర్రం ఒక్కటే గుర్రానికి బండిలే టాంగా అంటే పోవడానికి రావడానికి యూజ్ చేస్తుండే.
టాంగా.
రిక్షాలు ఉండే. మా చిన్నప్పుడు కూడా రిక్షా ఎక్కిన నేను.
కిరాయిలో పోయేది.
ఎంత ఉండేనో రూపాయికి?
రూపాయనో 2 రూపాయలు.
ఆటానా?
తెలియదు, ఆట కానీ రూపాయి ఆటాన కావచ్చు.
అంతే.
అప్పుడు ఆ దినంలో మనకేం
నీ దగ్గర వెండి కాయిన్స్ ఉండే కదా? వెండి బిళ్ళలు. నీకు ఇల్లు చదురుతుంటే దొరికినాయి అన్న చూడు వెండి కాయిన్స్.
రెండు ఏమో దొరికినాయి.
రెండు దొరికినాయి. అవి ఎడబోయినాయో
తెలియదు.
ఇంట్లో పెట్టినావు కదా?
ఇంట్లో గోడ మీద ఉండొచ్చురా.
గోడ అప్పుడు ఎందుకు మరి అక్కడ పడేసినావు?
ఆడ వేసినప్పుడు కానీ మంచిగా వదిలేసిందే ఏం కథ, కానీ రెండు దొరికినాయి నాకు.
రెండు దొరికినాయి.
రెండు దొరికినాయి.
అట్లాంటివి బంగారు ఎత్తు అయిపోవు కదా.
వేయలేదురా.